Hello all, welcome to our channel Parvathi's Kitchen. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఈ మంత్ మా kitty కి మేము ఏమేం రెసిపీస్ చేసుకున్నామో చిన్న వీడియో తీసాను, మీరు కూడా మిస్ అవ్వకుండా చూసేయండి. రెగ్యులర్గా నా వీడియోస్ చూసే వాళ్ళకి తెలుసు కదండి, అప్పుడప్పుడు kitty వీడియోస్ పెడుతూ ఉంటాను కదా, ఈరోజు కూడా ఆ వీడియోనే. ఈ మంత్ kitty కి మేము నాన్ వెజ్ ఏం చేసుకోలేదు, ఓన్లీ వెజ్ రెసిపీసే చేసేసుకున్నాము. ఆ వెజ్ రెసిపీస్ ఏంటేంటివో మీకు కూడా చూపించేస్తానులేండి, చూసేద్దురు. ఇక్కడ నా పక్కన ఉన్నారు కదా, ఈ ఆంటీ వాళ్ళ ఇంట్లోనే kitty జరిగింది. మేము వెళ్ళేలోపే ఆంటీ వంటలన్నీ చేసేసారు. ఫ్రై ఒక్కటే పెండింగ్ ఉండే, ఇంకా ఆ ఫ్రై మేము వెళ్ళిన తర్వాత చేశారనమాట. మేము వెళ్ళేలోపే 12:15 అలా అయిపోయింది. వెళ్ళంగానే అందరం కూర్చొని మాట్లాడుకున్నాము. ఇంకా చాలా రోజుల తర్వాత కలిసాం కదా, ఏవో ఉంటాయి కదా అవి ఇవి అని కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. వెళ్తానే ఆంటీ జ్యూస్ ఇచ్చారు, మ్యాంగో జ్యూస్. అవి తాగేసి కూర్చొని మాట్లాడుకున్నాం అనమాట. ఇంకా లంచ్కి ముందే కాసేపు తంబోలా ఆడాము మేము పిల్లలం కలిసి. పిల్లలకి హాలిడేస్ ఉండే కదా ఈ 2 మంత్స్, అప్పుడైతే మంచిగా మాతో వచ్చి ఉండేవాళ్ళు. ఇంకా స్కూల్స్ ఓపెన్ అయిపోయినాయి కాబట్టి స్కూల్ అయిపోయిన తర్వాత 1 అవర్ అలా వస్తారు అంతే. ఇక్కడ నుంచి తంబోలా ఆడిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఈసారి ఫొటోస్ అస్సలు క్లారిటీ లేవండి, ఏదో అలా కొన్ని దిగేసాము. ఇంకా లేట్ చేయకుండా రెసిపీస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా పులావ్తో స్టార్ట్ చేసేద్దాం. ప్లెయిన్ పులావ్, ఇదేమో vankaya curry, గుత్తి వంకాయ, garelu, మినపగారెలు, టొమాటో పచ్చడి, ఇక్కడ సాంబార్ అనమాట. వెజిటబుల్స్ అన్నీ వేసేసి సాంబార్ చేసేసారు. ఇంకా దొండకాయ ఫ్రై అనమాట, ఇందాక చేశారని చెప్పాను కదా మేము వచ్చిన తర్వాత, అది దొండకాయ ఫ్రై. పెరుగు, ప్లెయిన్ పెరుగు కొంచెము, అలాగే raita కొంచెం చేశారు. స్వీట్ వచ్చేసి పాయసం చేశారు. ఇంకా గులాబ్ జామ్ కూడా చేశారు, కానీ అది వీడియో మిస్ అయిపోయింది, వీడియో తీయలేదన్నమాట. లాస్ట్లో తిన్నారు ఈవినింగ్ టైంలో అది. ఇవేమో అప్పడాలండి, ఇవి శ్రీకాకుళం అప్పడాలంట, అక్కడ ఫేమస్ అంట. ఆంటీ వాళ్ళది శ్రీకాకుళమే, అక్కడి నుంచి తీసుకొని వచ్చారు. మేమైతే ఎప్పుడు చూడలేదు అసలు, ఇద్దరు ఆంటీ వాళ్ళకి తెలుసు అంతే, మిగతా వాళ్ళకి ఎవరికీ తెలియదు మాకు. మేమైతే అందరం ఫస్ట్ టైం చూసాము, అలాగే ఫస్ట్ టైం తిన్నామన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. పేలాల వడియాలు, పేలాల అప్పడాలు అంటారు కదా అవంట. ఇవేమో నువ్వులు అనమాట. అన్ని టేస్ట్ అయితే బాగున్నాయి. ముందుగా అయితే పిల్లలకి పెట్టించేసామండి. పిల్లలు తినేసిన తర్వాత మేము తిన్నామన్నమాట. మా వాడు garelu పాయసం చాలంటున్నాడు చిన్నోడు, ఇంకేమి అందులో కర్రీ కూడా ఏం వేసుకోలేదు గారెల్లోకి, అలానే తినేసాడు. ఇంకా పెద్దోడేమో garelu సాంబార్ తింటున్నాడు అంతే. ఇంకా వేరేవైతే అస్సలు తినలేదు. ఈవినింగ్ టైంలో గులాబ్ జామ్ తిన్నారు. వాళ్ళకి నచ్చినవి ఏవో 1-2 అలా తింటారంతే, అన్ని ఉన్నా కూడా అస్సలు ముట్టుకోరనమాట మిగతావి. పిల్లలు ముగ్గురు అంతే, ఏవో వాళ్ళకి నచ్చినవి తినేసారు. ఇంకా వాళ్ళకి అయిపోయిన తర్వాత మేము కూడా పెట్టేసుకొని తినేస్తున్నాం అనమాట.
మంచిగా అందరం అయితే మాట్లాడుకుంటూ లంచ్ అయితే చేసేసాము. ఇంకా లంచ్ తర్వాత ఇక్కడ ఏదో డిస్కషన్ జరుగుతుంది సీరియస్గా. నెక్స్ట్ ఎక్కడికన్నా ట్రిప్కి వెళ్దాం అన్నట్టు ప్లాన్ చేస్తూ ఉన్నారు. అది ఎప్పుడు వెళ్తామో తెలియదు కానీ జస్ట్ మాట్లాడుకుంటున్నారు, ఎలాగో అందరం ఒకే దగ్గర ఉన్నాం కదా అని చెప్పి. వెళ్ళేటప్పుడు ఏమేం చేసుకొని వెళ్ళాలని చెప్పి ఆ వంటలన్నీ ఇక్కడ నోట్ చేసి పెట్టుకుంటున్నాం అనమాట, ఎవరెవరు ఏమేం చేసుకొని వెళ్ళాలని చెప్పి. అక్కడ వాళ్ళందరూ మాట్లాడుకుంటుంటే ఇక్కడ వీళ్ళేమో వీళ్ళ పని వీళ్ళది, తంబోలా తెచ్చుకొని ఇక్కడ ఏవో ఆడుకుంటూ ఉన్నారు ముగ్గురు కలిసి. స్కూల్స్ ఓపెన్ అయిపోయినాయి కాబట్టి ఇంకా వీళ్ళు కూడా మాకు దొరకరండి, ఏదో 1 అవర్ అలా వస్తారని చెప్పాను అంతే కదా. ఇక్కడ నుంచి ఇంకా 1 అవర్ ఉంటారు అంతే వీళ్ళు. ఇక్కడ అందరు కూర్చొని మాట్లాడుకుంటుంటే మా పెద్దోడు మధ్యలో కూర్చొని ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ వింటున్నాడు. చూడండి ఇక్కడ చిన్న క్లిప్ తీసాను ఊరికే. మళ్ళీ ఈవినింగ్ ఆంటీ మిక్చర్ తెచ్చారు, అస్సలు తినలేమని చెప్పాము, ఇంకా పక్కకు పెట్టేశారు. ఇంకా కాఫీ తాగే వాళ్ళకి కాఫీ, టీ తాగే వాళ్ళకి టీ ఇచ్చేసారనమాట. నాకైతే ఏవి అలవాట్లేదు, కాఫీ టీ రెండు ఎప్పుడో ఒకసారి చాలా రేర్గా తాగుతూ ఉంటాను, తాగాలనిపిస్తే అంతే, అలవాటైతే లేదు. టీలు కాఫీలు అయిపోయిన తర్వాత ఇంకా బయలుదేరే ముందు ఆంటీ అందరికీ తాంబూలం ఇచ్చేస్తున్నారు. ఇంకా వీడియో కంప్లీట్ అవ్వలేదండి. కిందకి ఆంటీ వాళ్ళ కింద అపార్ట్మెంట్లోకి వెళ్ళిన తర్వాత చిన్న వీడియో తీసాను, అది కూడా చూడండి, వీడియో స్కిప్ చేయకుండా. మేమైతే ఇంకా ఆంటీ వాళ్ళ ఇంటి నుంచి బయటకు వచ్చేసాము, అపార్ట్మెంట్ కిందకు వచ్చేసాము. పిల్లలు కాసేపు అలా వాకింగ్ చేస్తామంటే ఆంటీ వాళ్ళందరూ అలా నడుస్తూ ఉన్నారనమాట. పిల్లలైతే తిరుగుతున్నారు కాసేపు, అలా వెళ్ళేసి వద్దామని చెప్పి. ఆంటీ వాళ్ళ అపార్ట్మెంట్ లోపలే క్లబ్ హౌస్ ఉంటుంది. కాసేపు ఈవినింగ్ టైంలో అలా మంచిగా తిరిగేసామన్నమాట. ఆంటీ వాళ్ళు కూడా కాసేపు వాకింగ్ చేసేసారు. ఇంకా ఓపెన్ ప్లేస్లో మంచిగా వాకింగ్ చేస్తే చాలా బాగుంటుంది కదా. ఇక్కడే ఏవో బర్డ్స్ ఉంటే చూస్తున్నారు లోపలే. చూడండి ఇక్కడ పిల్లలు మంచిగా. ఆంటీ వాళ్ళ అపార్ట్మెంట్ లోపలే ర్యాబిట్స్ కూడా ఉన్నాయండి, ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ ర్యాబిట్స్ ఎన్ని ఉన్నాయో. వీళ్ళైతే మంచిగా ఆడుకున్నారండి పిల్లలు, మాతో ఆడే కంటే వీటితో అయితే మంచిగా ఆడుకున్నారు. వాళ్ళకి ఫుల్ హ్యాపీ అనిపించింది ఇవి చూడంగానే. అక్కడ నుంచి చాలాసేపు రాలేదనమాట, ఇంకా కాసేపు ఉందామని చెప్పి అక్కడే మంచిగా ఆడుకున్నారు వాటితో. ర్యాబిట్స్ చాలా క్యూట్ ఉంటాయి కదండి అసలు. ఇక్కడ మా వాళ్ళు చూడండి టచ్ చేస్తూ ఉన్నారు పిల్లలు. ఈ మంత్ kitty అయితే ఇలా జరిగిందండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.